Mass TV news కి స్వాగతం. రాయదుర్గం పట్నం శాంతినగర్లోని బాలగంగాధర్ తిలక్ మున్సిపల్ బాలికోన్నత పాఠశాల వద్ద నుండి మొదలుపెట్టిన కవ్వాతు రాయదుర్గం పట్నంలో అనంతపురం ఎస్పీ ఆదేశాల మేరకు DSP శ్రీనివాసులు, BSF సిబ్బంది, పోలీస్ మరియు మిలిటరీ బలగాలతో కవ్వాతు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పట్టణ C I, rural C I Srinivasulu, Prasad Babu మరియు BSF సిబ్బంది, పోలీస్ సిబ్బంది పాల్గొనడం జరిగింది.